newsbell network మీడియాకు స్వాగతం. పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులోముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ అథారిటీ మెంబర్ ముప్పై రాజా మాట్లాడుతూ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అవహేళనగా మాట్లాడారు. 15,000 15,000 అంటూ తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లి కళ్లలో కూటమి ప్రభుత్వం ఆనందం నింపింది. కుటుంబంలో చదువుకునే పిల్లలు ఎందరు ఉన్న అందరికీ తల్లికి వందనం అమలు చేశామన్నారు. రానున్న రోజుల్లో సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా కూటమి ప్రభుత్వం నిలుపుతుంది. మరో 15 సంవత్సరాలు పాటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని తెలిపారు.
మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా ఇప్పుడు మనకి తల్లికి వందనం ప్రవేశపెట్టారు. ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అలాగే నలుగురు ఉంటే వాళ్ళకి 60,000 చొప్పున ఇస్తున్నారు. ప్లస్ అంతేకాకుండా రాని వాళ్ళు నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరికి అందే విధంగా మళ్ళీ సెకండ్ టైం కూడా ఇవ్వడానికి అన్ని వెబ్సైట్లు వాట్సాప్ లో మనకి అంతా కూడా అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా రాకపోతే గనక మీరు నిరుత్సాహపడకుండా మనకి వెబ్సైట్ వాట్సాప్ లో కొన్ని వెబ్సైట్స్ ఇచ్చారు, వాటి ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరో రాలేదని నిరుత్సాహపడవద్దు. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో మనకి తల్లికి వందనం అనేది ఏర్పాటు చేశారు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అవహేళన చేశాడు, 15,000 15,000 15,000 అంటూ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ చదువుకున్న పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఆయన అన్నట్టుగానే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా 15,000 పడే రోజు ఈ రోజే వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందన కార్యక్రమం ఈ రోజు ప్రతి తల్లికి 15,000 అకౌంట్ లో పడిన కార్యక్రమం అనేది చాలా ఆనందదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.